హలో అండి, నిన్న మీకు ఒక వీడియో షేర్ చేశాను కదా, ఆ వీడియోలో పొద్దున్నే నెమలి వచ్చిందని కదా, ఈరోజు మార్నింగ్ కూడా వచ్చిందండి. మా పిల్లలైతే దాన్ని క్యాప్చర్ చేసేకి బరువులేసి దాని చుట్టూ తిరిగారు. అదేమో పట్టించుకున్నట్టు తినేసింది పాపం. మా వాడు మా పెద్దోడైతే నెమలి చుట్టూ మొబైల్ పట్టుకొని తిరుగుతూనే ఉన్నాడు. అది భయపడి పరిగెత్తదని మేము చెప్తున్నా వినట్లే. అదైతే ఎంత క్యూట్గా ఉందో అసలు. అది మా ఇంటి దగ్గరికి వచ్చేసరికి మా వానికి ఆనందం తట్టుకోలేకున్నాడు. అంటే వస్తుంది పల్లెలోకి, కాకపోతే మా ఇంటి దగ్గరికి ఎప్పుడు రాలేదు అది. ఇప్పుడు వచ్చేతలకే వాడు పరి దాన్ని పట్టుకునే విధానం కోసం ఉరికితా అంటే అది పాపం బావి కాడి పోయింది. నాకు భయం ఏం లేదు, బావిలో ఎడబడుతుందో అని ఆలోచన చేసిన. బట్ కాకపోతే అది బావిలో అయితే పడలేదనుకో. మా ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. నెమలి బాగుంది కదా. ఓకే.